ఆశీర్వదించండి అని చెప్పేసి మీకు మనం చేస్తామని ఆయన
వారధి యువగళం రథ సారథి అంబేద్కర్ గారికి నివాళులు.
రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారు నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై మూడో వసంతంలోకి అడుగుపెడుతున్న రోజున నూజివీడు నియోజకవర్గ ప్రజలందరూ, ప్రత్యేకంగా నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు అందరి తరపున హ్యాపీ బర్త్డే. తొడక ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలో ఒడిశాలో ప్రభుత్వం అన్ని అనుమతులు ఇచ్చేసింది. అక్కడ ఫ్యాక్టరీ కడుతున్నారు, ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ అని చెప్పేసి అనుకున్న తరుణంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ప్రయత్నం మూలంగా ఏడు లక్షల ఏడు మిలియన్ టన్నుల ఏడు మిలియన్ టన్నుల స్టీల్ ప్లాంట్ కొత్తగా విశాఖపట్నంలో ఏర్పాటు చేయడానికి కొన్ని లక్ష కోట్ల పెట్టుబడి మన రాష్ట్రానికి వచ్చిందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాము. రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులకి శంకుస్థాపన చేయడమే కాకుండా మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఏ మంత్రం వేశారో, ఏ విధంగా ప్రసన్నం చేసుకున్నారో, ఇక్కడ మాత్రం విశాఖపట్నంలో మాత్రం మోడీ గారు ఒక మాట మాట్లాడాల, ఒక రెండు మాట్లాడాల. ఢిల్లీ వెళ్ళిన వెంటనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి పదకొండు వేల నాలుగు వందల కోట్లు కేటాయిస్తున్నాం, ఆ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలో నడుపుతామని చెప్పేసి ప్రకటించిన విషయం అందరూ కూడా గుర్తు చేసుకుంటే, మన మీ అందరి సహకారంతో, లోకేష్ గారి సహకారంతో, లోకేష్ గారు ఏదైతే మాట ఇచ్చారో మ్యాంగో మార్కెట్ యార్డ్ స్థాపిస్తానని చెప్పి శివగంలో ఒక నెల ఆరు నెల పదిహేను రోజుల్లో ఆయన చేతుల మీద శంకుస్థాపన చేపిస్తా అని చెప్పేసి కూడా రెండు నెలల్లో మీ అందరికి కూడా సైన్యంగా మనవిస్తూ మరి కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరి మన నియోజకవర్గంలో దాదాపు అరవై మూడు వేల తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు మీరందరి కృషితో చేయగలిగామని చెప్పేసి మనం చేస్తాం. దేశంలో ఏ పార్టీలో కూడా లేని విధంగా కోటి మూడు లక్షల మెంబర్షిప్లు మన తెలుగుదేశం పార్టీలో వచ్చినాయంటే మన పార్టీ యొక్క పార్టీ సంస్థాగతంగా ఎంత బలంగా ఉందో కూడా మనందరం కూడా ఆలోచించాలి. ప్రియతమ యువనేత, రాష్ట్రంలోని యావన్ మంది యువతి యువకుల అభిమాన నాయకుడు లోకేష్ గారు నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకుని నలభై మూడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న రోజున నూజివీడు నియోజకవర్గ ప్రజలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం. వారు గత ఐదు సంవత్సరాల్లో అనేక అవమానాలు, అనేక ఇబ్బందులు, ఆఖరికి ప్రజలతో, తనని అభిమానించే ప్రజలతో మాట్లాడుకోవటానికి కూడా అవకాశం కల్పించకుండా అడ్డంకులు సృష్టించిన ప్రభుత్వ దమన నీతిని ఎదుర్కొంటూ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి రాష్ట్రంలోని సమస్యల పట్ల అవగాహన పెంచుకున్న మా ప్రియతమ నేత లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకొచ్చి, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించి, ఈ రాష్ట్రంలో ఉన్నత విలువలు కలిగిన విద్యా వ్యవస్థను ఏర్పాటు చేయడం కోసం ఆయన అహర్నిశలు కష్టపడతా ఉన్నారు. ఆయన రాష్ట్రంలోని ప్రతి తెలుగు కార్యకర్తకి, తెలుగుదేశం కార్యకర్తకి అండగా ఉండాలి, ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి తోడుగా ఉండాలి, తెలుగుదేశం కార్యకర్త కోసం పార్టీ ఏం చేయాలి అనే ఆలోచనతో ఆయన ముందుకెళ్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఆయన నాయకత్వంలో, కూటమి ప్రభుత్వం నాయకత్వంలో, ప్రత్యేకంగా మా ప్రీతమ యువనేత లోకేష్ గారు నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకెళ్తుందంటంలో ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా మా అందరి తరపున కూడా ఆ భగవంతుడు లోకేష్ గారికి నూరు వసంతాల ఆయురారోగ్యాలతో కూడిన నూరు వసంతాల జీవితాన్ని ప్రసాదించాలని, ఆయన చేసే ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం అయ్యే విధంగా ఆ భగవంతుడు ఆశీస్సులు కలిగించాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు.